హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel. మీరు ఇప్పుడు చూస్తుందంటే avakaya pachadi అండి. ఇప్పుడు avakaya pachadi ఏంటని అనుకుంటున్నారా, లేకపోతే ఎండాకాలంలో పెట్టుకున్న పచ్చడి ఇప్పుడు చూపిస్తున్నానని అనుకుంటున్నారా? అదేం కాదండి. ఈ పచ్చడి పెట్టి మేము 3 డేస్ అవుతుంది. మామిడికాయలు అంతరించిపోయే నెలలో పచ్చడి ఏంటని అనుకోకండి. ఈ మామిడికాయలు అయితే మా చెట్టు కాయలండి. మామిడికాయలను అలా కడిగిన తర్వాత శుభ్రంగా తుడుచుకొని కాయలు కొట్టించడానికి అయితే పంపించామండి. ఆ మామిడికాయ ముక్కలు కొట్టిన వాళ్ళు కూడా కొంచెం వింతగానే చూసారండి, ఇప్పుడు మామిడికాయలు వీళ్ళకి ఎక్కడయ్యబ్బా అని. తర్వాత ముక్కలన్నింటినీ ఇలా శుభ్రంగా ఒక గుడ్డతోనైతే తుడిచేసామండి, వాటర్ లేకుండా. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం వేరుశనగ నూనె వేసి ఇలా ముక్కలన్నింటినీ కలుపుకొని వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. అలా మొత్తం avakaya ముక్కలన్నింటినీ నూనెలో కలుపుకొని అలా వేరే బౌల్లో వేస్తే వేసుకున్నానండి. తర్వాత అయితే కారం వేసుకున్నానండి. ఆ గ్లాస్తో 3 గ్లాసులు కారం అయితే వేసాను. ఆ గ్లాస్తోనైతే మామిడికాయ ముక్కలు కొలిస్తే 15 గ్లాసుల ముక్కలు అయితే వచ్చినాయండి. అందుకే 3 గ్లాసుల కారం అయితే వేసాను. తర్వాత అయితే ఆవపిండి వేసానండి. తర్వాత మెంతి పొడి కూడా వేసాను. తర్వాత ఒక స్పూను మెంతులు వేసానండి. తర్వాత ముందుగా తొక్కు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేసానండి. ఇవైతే కొంచెం ఎక్కువ వేసాను. నాకు పచ్చళ్ళలో వెల్లుల్లిపాయలు అంటే చాలా ఇష్టం తినడం. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు పేస్ట్లా చేసుకుని అవి కూడా వేసానండి పచ్చళ్ళలోని. తర్వాత మొత్తం అన్నీ కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకున్నానండి పచ్చడి మొత్తం. మా చెట్టు కాయలు అయితే పచ్చడికి చాలా బాగుంటాయండి. ఈ ముగ్గ కూడా చాలా బాగుంటాయి, పళ్ళు తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మొత్తం అంతా కలిసిన తర్వాత మళ్ళీ సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఫస్ట్ అయితే సాల్ట్ వేయలేదు, మొత్తం అంతా కలిపిన తర్వాత సాల్ట్ అయితే వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి అయితే పచ్చడి మొత్తం కలుపుకున్నానండి. అలా పచ్చడి మొత్తం కలుపుకున్న తర్వాత ఇందాక కొలుచుకున్న గ్లాస్తో 2 గ్లాసుల నూనె అయితే వేసుకున్నానండి, వేరుశనగ నూనె. వేరుశనగ నూనె వేసుకున్న తర్వాత మొత్తం ముక్కలకి పట్టేలా మొత్తం పచ్చడి అయితే మళ్ళీ ఒకసారి కలుపుకున్నానండి. నా వీడియో ఎవరైనా పచ్చళ్ళు పెట్టే సీనియర్లు ఎవరైనా చూస్తే నాకు కామెంట్ చేయండి ఎలా పెట్టాను అన్నది. ఎందుకంటే తర్వాత నేను ఏమైనా మిస్టేక్ చేస్తే మార్చుకుంటానండి. పచ్చడి మొత్తం అలా కలుపుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయితే నేను మొత్తం తీసుకున్నానండి, అందులో వేసాను. పచ్చడి మొత్తం ఆ డబ్బాలో వేసుకున్న తర్వాత పైన ఇంకా ఆయిల్ అయితే వేసుకోవాలండి. అలా ఆయిల్ మొత్తం వేసుకున్నాక గట్టిగా గాలి తగలకుండా మూతనైతే పెట్టానండి. నేనైతే 3 డేస్ ఎప్పుడవుద్దా ఎప్పుడవుద్దా అని టెన్షన్, ఎగ్జామ్ రాసాక రిజల్ట్ కోసం టెన్షన్ ఎలా పడతారో అలా ఈ పచ్చడి కోసం అయితే నేనైతే చాలా టెన్షన్ పడ్డానండి. ఎప్పుడెప్పుడు ఆ మూత తీసి చూస్తాను ఆ పచ్చడిని అని. ఎందుకమ్మా అంత టెన్షన్ అంటే, టెన్షన్ ఎందుకు పడ్డానంటే నేను పచ్చడి పెట్టింది ఈ తుఫాన్లో పెట్టానండి. ఎలా వస్తుందని పెద్ద డౌట్ నాకు.
పచ్చడి మూత తీసి చూడగా సక్సెస్ఫుల్గా పచ్చడి అయితే చాలా బాగుందండి. కలిపి చూశాను, దాని టేస్ట్ కూడా చూశానండి, చాలా బాగుంది. మా వాళ్ళు కూడా చూసి చాలా బాగుందన్నారు పచ్చడి. అంతా తుఫాను వస్తుంటే నేనైతే avakaya pachadi పెట్టానండి. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని చిన్న డబ్బాలోకి అయితే తీసుకున్నామండి పచ్చడిని. చాలా బాగా అయితే వచ్చింది. ఇలా వస్తుందని అయితే నేను అనుకోలేదండి. ఎందుకంటే avakaya pachadi అనేది ఎండాకాలంలో కదండి పెడతారు, అందుకే నాకు డౌట్ వచ్చింది బాగా వస్తుందా రాదా అని. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.